నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar 294 రూపాయల 51 పైసాగా ఉంది. 1000 రూపాయలకు 3 దినార్ల 395 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 10,000 రూపాయలకు 33 దినార్ల 950 ఫిల్స్, 20,000 రూపాయలకు 67 దినార్ల 900 ఫిల్స్, 30,000 రూపాయలకు 101 dinar 850 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. 40,000 రూపాయలకు 135 దినార్ల 800 ఫిల్స్, 50,000 రూపాయలకు 169 దినార్ల 750 ఫిల్స్, 1,00,000 రూపాయలకు 339 దినార్ల 500 ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar 294 రూపాయల 1 పైసాగా ఉంది. నిన్నటికి ఈ రోజుకి 50 పైసలు పెరిగి ఈరోజు కువైట్లో ఒక dinar 294 రూపాయల 51 పైసా వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అలాగే ఈరోజు కువైట్ dinar రేటులో స్వల్ప మార్పులు ఉండే అవకాశం ఉందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలిపారు. ఇవన్న ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.